కుమార్తెలపై కోపంతో నాలుగు కోట్ల రూపాయలు విలువైన ఆస్తి పత్రాలను ఆలయహుండిలో వేసేశాడు ఓ తండ్రి మరి ఇప్పుడు ఆ ఆస్తి ఆ అమ్మాయిలకు దక్కుతుందా లేక అమ్మవారికి చెందుతుందా దీనిపై న్యాయస్థానం ఏం తేల్చనుందే ప్రస్తుతం ఇదే తమిళనాడులో హాట్ టాపిక్గా మారింది తిరువనమలై జిల్లాలోని అరణి సమీపంలోని కొనేయూరు గ్రామానికి చెందిన రిటైర్డ్ ఆర్మీ జవాన్ విజయన్ తన భార్య ఇద్దరు కుమార్తెలతో కలిసి పడవేడు సమీపంలోని కలికాపురంలో నివసిస్తున్నాడు ఇద్దరు కుమార్తెల్లో ఒకరైన కస్తూరి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు మరో కుమార్తె సుబ్బలక్ష్మి వైద్యురాలుగా ఉన్నారు కొన్ని నెలల క్రితం తండ్రి విజయన్కి కుమార్తెకి మధ్య ఆస్తి పంపకాల విషయంలో వివాదం తలెత్తింది ఈ క్రమంలో అల్లుడి బంధువులు విజయన్ను బెదిరించడంతో వివాదం మరింత ముదిరింది ఆస్తుల విషయంలో కుమార్తెలు తన మాట వినకపోవడంతో తీవ్రంగా కలత చెందాడు విజయన్ దీంతో నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసే తన రెండు ఇల్లు పొలాలకు సంబంధించిన ఆస్తి పత్రాలను పాతవేడు గ్రామంలోని ప్రసిద్ధ శ్రీ రేణుకాంబల్ ఆలయంలోని హుండీలో వేసేశాడు తన ఆస్తి అంతా ఆలయ ఖజానాకు చెందుతుందని ప్రకటించాడు తాను కష్టపడి ఆస్తులను సంపాదించానని కానీ తన కుమార్తెల ఆస్తి విషయంలో తనను బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు విజయన్ అందుకే తన ఇష్టపూర్వకంగా ఆలయానికి తన ఆస్తులను ఇస్తున్నట్లు ప్రకటించాడు మరోవైపు విషయం తెలుసుకున్న విజయన్ కుమార్తెలు తమ తండ్రి హుండీలో వేసిన ఆస్తి పత్రాలను తమకు ఇవ్వాలంటూ ఆలియ అధికారులను సంప్రదించారు తమ తండ్రితో పాటు తల్లి కూడా ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి ఆస్తులు సంపాదించిందని వారిద్దరూ ఉమ్మడిగానే ఇల్లు పొలాలు కొనుగోలు చేశారని చెబుతున్నారు తమ తండ్రి మానసిక పరిస్థితి సరిగ్గా లేకపోవడం వల్లే ఆలియా ఖజానాకు తమ ఆస్తులను ఇచ్చారని అన్నారు తిరిగి వాటిని తమకు ఇవ్వాలంటూ తమ భర్తలతో కలిసి అధికారులతో వాగ్వాదానికి దిగారు ఆలయ అధికారులు మాత్రం విరాళంగా వచ్చిన ఆస్తులను తిరిగి ఇవ్వడం కుదరదని స్పష్టం చేశారు నిబంధనల ప్రకారం జాయింట్ కమిషనర్ కార్యాలయంలో పత్రాలను అప్పగిస్తామని ప్రకటించారు మరోవైపు తమ కుటుంబ ఆస్తుల వ్యవహారం ఇప్పటికే కోర్టులో ఉందని న్యాయస్థానం తీర్పు ప్రకారం ముందుకు వెళ్తామని చెబుతున్నారు విజయన్ కుమార్తెలు మరి న్యాయస్థానం ఈ ఆస్తి వివాదానికి ఏ విధమైన ముగింపు పలుకుతుందో చూడాలి ఏదేమైనా కుమార్తెలపై కోపంతో ఆలయానికి నాలుగు కోట్ల రూపాయల ఆస్తులు రాసిచ్చిన వ్యవహారం తమిళనాడు వ్యాప్తంగా చర్చనీయాంశమైంది